నల్లాడు జిల్లా ఆచరణ నియోజకవర్గంలోని బాబు జగశీవరావు గారి విగ్రహం దగ్గర ఆయన నివాళులర్పిస్తూ బీహార్లోని దళిత కుటుంబంలో పుట్టి బాబు జగ్చివరావు గారు బడుగు బలహీన వర్గాల ఆశ్యోతి సంఘ సంస్కర్త రాజకీయ నాయకుడు రాజకీయ దురంధుడు అదేవిధంగా ముప్పై సంవత్సరాల పాటు రాజకీయ పదవులు అనిపించినటువంటి బాబు జగశచివరావు గారు ఆయన చిన్నతనం నుంచి చదువుకొని సమాజంలో సమాజం ఇచ్చాలంటే విద్య ద్వారానే సమాజంలో ఉన్నతమైన విలువలు వస్తాయని చెప్పేసారి చదువుకొని ఆయన ఎన్నో యూనివర్సిటీలో చదివి తర్వాత ఇరేమాలకు కూడా సభలో అడుగు పెట్టడం జరిగింది అదేవిధంగా కేంద్ర మంత్రి పదవులు అదే రక్షణ శాఖ మంత్రి ఆహార మంత్రి అదేవిధంగా ఎన్నో శాంతి ఆ పదవులకి వెళ్ళి తెచ్చి బాబు జవర్జర్ గారు ఎందుకంటే అంబేద్కర్ గారు బోధించు శృష్టి పోరాడని చెప్పి చెప్పినట్లు అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఆయన్ని అంబేద్కర్ గారు రాస్తే దాన్ని కొనసాగించడంలో దాన్ని గిరు చేయడంలో బాబు గారి పాత్ర ఉంది ఎందుకంటే చట్ట సభల్లో సిఎస్టీ జీపీ మైనార్టీ అందరూ కూడా ఈ విధంగా చట్ట సభలో పనిచేయాలని చెప్పేసి అని చాటి చెప్పిన వ్యక్తి బాబు జగ్చర్ గారు మాజీ ఉప్రధానిగా ఆయన ఈ దేశానికి సేవలు అందించడం ఎంతో గర్వకారణం ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత చదువుకొని విద్య ద్వారానే ముందుకెళ్లాలని చెప్పేసి అని కోరుకుంటూ జోహార్ బాబు జగ్జీవన్ రావు జోహార్ బాబు జగ్జీవన్ రావు కొనసాగిద్దాం బాబు జీవనరావు గారు సేవలను